నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ అధినేత జగన్ సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయారా? అభ్యర్థుల ఎంపికలో గందరగోళం అందులో భాగమేనా అంటే అవుననే సమాధానమే వస్తుంది. జగన్కు ఓటమి భయం పట్టుకుందనేది స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఆయన ఏం చేస్తున్నారో ఆయనకే అర్థం కాని పరిస్థితి నెలకొంది. జాబితాల మీద జాబితాలు విడుదల చేస్తున్నారు. రాత్రికి రాత్రే అభ్యర్థులను మారుస్తున్నారు. ఎక్కడ ఎవరు పోటీ చేస్తున్నారో వైసీపీ నేతలకే క్లారిటీ ఉండడం లేదు. ఇవాళ ఇన్ఛార్జ్ పోస్ట్ ఇచ్చినట్టే ఇచ్చి రేపటికి మళ్ళీ తీసేస్తున్నారు. దీంతో అసలు పార్టీలో ఏం జరుగుతుందో తెలియని గందరగోళ పరిస్థితుల్లో చాలామంది నేతలున్నారు. ఇప్పటికే జగన్ తీరు నచ్చక పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళిపోయారు. నెల్లూరు జిల్లాలో అయితే దాదాపు వైసీపీ ఖాళీ అయిపోయింది. ఇక్కడ పార్టీకి అభ్యర్థులే దొరకని పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళిపోతున్నా పైకి తమదే విజయమంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు వైసీపీ పెద్దలు. టికెట్ల కసరత్తు గాడి తప్పుతున్నా కూడా దాన్ని కూడా ఎన్నికల వ్యూహంలో భాగమంటూ వైసీపీ వర్గాలు ప్రచారం చేసుకోవడం గమనార్హం. TDP జనసేన కూటమి 118 నియోజకవర్గాల్లో అభ్యర్థులు ప్రకటించి దూకుడు మీద ఉంది. వైసీపీ హైకమాండ్ ఇప్పటివరకు ఒక్కరంటే ఒక్కరిని కూడా అభ్యర్థులుగా ప్రకటించడం లేదు. వైఎస్ఆర్ Congress పార్టీ ఇప్పటివరకు 8 జాబితాలు విడుదల చేసింది. 7 జాబితాలు విడుదల చేసిన తర్వాత దాదాపు కసరత్తు అయిపోయిందని చెప్పారు. 1.5 మార్పులు ఉంటాయని జగన్ పార్టీ క్యాడర్తో జరిగిన మీటింగ్లో చెప్పారు. కానీ తర్వాత రోజే కొంతమందిని మారుస్తూ 8వ జాబితా ఇచ్చారు. అందులో ప్రకటించిన వారినే మళ్లీ మళ్లీ మార్పులు చేశారు. ఇంతటితో ఆ జాబితా ఆగిందా అంటే అది లేదు. మళ్లీ 9వ జాబితా రిలీజ్ చేశారు. ఇంకా ఉన్నాయంటూ సంకేతాలు వినిపిస్తూ ఉన్నాయి. తుది జాబితాలో ఉండేవారే అభ్యర్థులని ఇప్పటికీ నియమిస్తున్నది సమన్వయకర్తలేనని వైవి సుబ్బారెడ్డి గతంలో ప్రకటించారు. దీంతో గందరగోళం మరింత రెట్టింపైంది. ఒక్క మంగళగిరిలోనే ముగ్గురిని మార్చారు. ముందు ఆర్కే అన్నారు, తర్వాత ఆయనను పక్కన పెట్టి గంజి చిరంజీవి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు. ఇప్పుడు గంజి చిరంజీవిని కూడా పక్కన పెట్టేసి మళ్లీ లావణ్య అనే మహిళకు ఇన్ఛార్జ్ పోస్ట్ ఇచ్చారు. దీంతో గంజి చిరంజీవి పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. వెళ్లిపోయిన ఆర్కేను తిరిగి రప్పించినా, ఎంతమంది ఇన్ఛార్జీలను మార్చినా అక్కడ లోకేష్ గెలుపు అడ్డుకునే పరిస్థితి లేదు. ఇటీవల గుడివాడలో కొడాలి నాని టికెట్ గల్లంతు వార్త ఏపీ వ్యాప్తంగా హైలైట్ అయింది.
ఆయనను గన్నవరం పంపుతున్నారని ఇప్పటికీ ప్రచారం జరుగుతుంది. మైలవరం నుంచి తిరుపతిరావు అనే నేతను ఇన్ఛార్జిగా ప్రకటించారు. కానీ TDP నుంచి చేరిన ముద్రబోయిన వెంకటేశ్వరరావుకు టికెట్ ఇస్తారని అంటున్నారు. గాజువాకలో సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డి తప్పించి అక్కడ ఓ కార్పొరేటర్ను ఇన్ఛార్జిగా ప్రకటించారు. దీంతో ఆయన జోరుగా ప్రచారం చేసుకుంటున్నాడు. ఇప్పుడు మళ్లీ ఆయన తప్పించి నాగిరెడ్డికే టికెట్ ఇస్తారని అంటున్నారు. పిఠాపురంలో వంగా గీతను సమన్వయకర్తగా నియమించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారన్న వార్తలతో మళ్లీ ఆమెను తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముద్రగడతో పోటీ చేయించాలని వైసీపీ నేతలు ఆయనను బ్రతిమలాడుకుంటున్న పరిస్థితి. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. ప్రచారం చేసేందుకు కూడా వైసీపీ నేతలు జంకుతున్నారు. చివరి క్షణంలో పేర్లు మార్చేస్తారేమోనని ఆందోళనకు గురవుతున్నారు. జగన్ వైఖరితో విసిగిపోయిన చాలా మంది నేతలు TDP జనసేన వైపు చూస్తున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.